ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. ఈరోజు మనం సూళ్ళూరుపేటలోని శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి గురించి స్మరించుకుందాం. నెల్లూరు జిల్లాలో వెలసినటువంటి అమ్మ చెంగాళమ్మ పరమేశ్వరి తల్లి భక్తుల కొంగు బంగారంగా కోరిన కోరికలను నెరవేర్చే చల్లని తల్లిగా అమ్మ నిత్యము శోభాయమానంగా విలసిల్లుతూ ఉన్నారు. ఆమెకు ఇప్పటి చరిత్ర కాదు, ఐదు వందల ఏళ్ల పూర్వమే ఆమె ఒక కాళంగా నదిలో నుండి స్వయంగా వెలసిన చల్లని తల్లి. ఆవులు మేపే అబ్బాయిలు ఈతలు కొట్టడానికి వెళ్ళి సుడిగుండంలో ఒక పిల్లవాడు చిక్కుకున్నప్పుడు ఆ అబ్బాయి సుడిగుండం లోపలికి వెళుతూ ఉండగా, ఇంకా అయిపోయింది నా పని, ఇంకా నన్ను ఎవరు కాపాడుతారు అని మనసులో భయపడుతూ ఉన్నప్పుడు ఆ అబ్బాయికి ఒక పెద్ద నాపరాయి కనిపించింది లోపల, సుడిగుండం లోపల. గట్టిగా వాటేసుకున్నాడు. వాటేసుకున్నాగానే ఆ తల్లి నాపరాయి రూపంలో ఐదు వందల ఏళ్ల పూర్వమే నిక్షిప్తమై స్వయంభూగా ఉన్నారు. ఆమె ఈ అబ్బాయిని బయటికి తీసుకొని వచ్చింది. కానీ ఆ అమ్మాయికప్పు అబ్బాయికి ఆ తల్లి చెంగాళమ్మ పరమేశ్వరి అని అప్పుడు తెలియదన్నమాట. ఆ అబ్బాయి బయటికి తీసుకుని రాగానే అమ్మను చూసి జడుసుకున్నాడు. ఇదేంటి ఇది, ఎనిమిది హస్తాలతో ఉన్నది తల్లి, కాళ్ళ కింద ఒక పెద్ద రాక్షసుడున్నాడు, శూలంతో పొడిచ పొడిచాలని చూస్తూ ఉంది అమ్మ అని ఆ అబ్బాయి భయపడ్డాడనమాట. అయితే ఆ అబ్బాయి ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ చెప్పాడు, నన్ను ఈ తల్లి బయటికి తీసుకొచ్చింది, ఈమె విగ్రహం చూస్తే ఎనిమిది చేతులతో ఒక శూలం తీసుకొని పొడుస్తూ ఉందిరా, సాయంత్రం అయిపోతుంది, రాత్రి అయితే మన వాళ్ళు ఇక్కడికి మనల్ని వెతుక్కుంటూ వస్తారు, అందరం ఇళ్ళకి వెళ్ళిపోదామని చెప్పి అందరూ మాట్లాడుకొని ఆ విగ్రహాన్ని బల్లపరుపుగా పడుకోబెట్టేసి ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. అదే రాత్రి ఆ ఊరి పెద్ద రెడ్డి, ఆ రెడ్డి గారికి అమ్మవారు కలలో కనిపించి, నేను ఇప్పుడున్న చోటనే నన్ను ఉంచి పూజలు నిర్వహించాలి, నన్ను కదపవద్దు అని ఒక స్త్రీ గొంతుతో ఆయనకు సలహా ఇచ్చిందట. ఇదేంటిది, నాకు ఒక స్త్రీమూర్తి గొంతు వినిపిస్తుంది, ఒక అమ్మవారిలాగా కనిపిస్తుంది అని ఆ రెడ్డి గారికి అప్పుడు ఏమీ అర్థం అవ్వలేదు. తెల్లారిపోయింది.
పల్లెలో అందరూ గ్రామస్తులందరూ కూడా ఏదో ఒక విగ్రహంలాగా ఉంది, అమ్మోరులాగా ఉంది, రండి రండని అందరూ అక్కడికి చేరుకున్నారు. దక్షిణముఖంగా లేచి నిల్చొని కూర్చొని ఉంది అమ్మవారు విగ్రహం. పిల్లలేమో బల్లపరుపుగా పడుకోబెట్టి ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఆ విగ్రహం తనంతట తానుగా దక్షిణముఖం వైపుగా నిల్చొని కనిపిస్తూ ఉంది. అప్పుడు అక్కడి నుంచి వచ్చిన ప్రజలంతా, గ్రామ ప్రజలంతా ఆ విగ్రహాన్ని కదిలించబోగా ఆ పీఠము ఇసుకలోనే కూరుకొని పోయిందంట. ఎవ్వరు కదిల్చినా కదలలేదు. అప్పుడు ఆ ఊరి పెద్ద రెడ్డి వచ్చి ఆయన కూడా ప్రయత్నం చేశాడు దాన్ని కదల్చాలని. అప్పుడు ఆయనకు స్ఫురణకొచ్చింది, ఓహో, ఈ తల్లే కదా నాకు స్వప్నంలో కనిపించి నేను ఎక్కడైతే నీకు కనిపిస్తానో అక్కడే ఉంచి నన్ను పూజలు నిర్వహించమని ప్రబోధించారు అని ఆయన అనుకొని అక్కడే అమ్మవారిని ప్రతిష్ఠించి అక్కడే పూజలు నిర్వహించేవారన్నమాట. పెద్దగా ఆ ఊరిలో పెద్దగా ధనవంతులు ఎవరూ లేరు, కొద్దో గొప్ప ఉన్నవాళ్లే ఉన్నారనమాట. అయితే ఆ దారిన చెన్నైకి వ్యాపారస్తులు వెళ్ళేవారు. మిరియాలు, జొన్నలు, సద్దలు, బియ్యం అన్నీ తీసుకొని ఆ నది ఒడ్డుకొచ్చి వాళ్ళు తెచ్చుకున్న ఆహారాన్ని తినేసి మళ్ళీ ఆ సరుకులన్నిటినీ చెన్నైకి తీసుకెళ్ళి అమ్ముకొని వెళ్ళేవారనమాట. ఒకరోజు వాళ్ళంతా వచ్చి అక్కడ భోజనాలు చేస్తూ ఉండగా మూటలన్నీ అక్కడ పెట్టారు. భోజనాలు చేస్తూ ఉండగా ఒక పెద్ద ఆవిడ పెద్ద బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకొని వచ్చి, అన్నా నాకు తలనొప్పిగా ఉంది, కాసిన్ని మిరియాలు ఇస్తారా, నేను కషాయం కాచుకుంటాను అని అడిగిందంట. పో పోవమ్మా, అక్కడెక్కడ మిరియాలు ఉన్నాయి, అవి జొన్నలు కానీ అన్నారు. అంటే చెంగాళమ్మ తల్లి పరమేశ్వరి వారి వద్దకు వచ్చిందనే ధ్యాస వారికి అప్పటికి లేదనమాట పాపం. అప్పుడు అలాగే అగుగాక అని ఆ పెద్ద ఆమె అమ్మవారు తిరిగి వెళ్ళిపోయారు. వీరేమో భోజనాలు అనేవి ముగించుకొని ఆ బండ్లన్నీ కట్టుకొని చెన్నైకి ఆ సరుకునంతా తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళి అక్కడ అమ్మకానికి పెట్టినప్పుడు ఆ తీసుకున్న వాళ్ళు వ్యాపారస్తులు అది తీసి చూస్తే నిజంగా జొన్నలే అయిపోయాయి, మిరియాలు ఎక్కడా లేవు. అప్పుడు వాళ్ళు చేసిన తప్పును గ్రహించుకొని, అయ్యయ్యో చాలా పొరపాటు చేశాము, ఆమె మహామహిమాన్వితమైన శక్తి స్వరూపిణి మన దగ్గరికి ఆ పెద్దావిడిగా వచ్చింది అని చెప్పి తప్పు తెలుసుకొని మళ్ళీ తిరిగి అదే ప్రదేశానికి వచ్చి అమ్మవారికి పశ్చాత్తాపడుతూ, మమ్మ తప్పు క్షమించు తల్లి, మేము తెలియక చేసిన నేరం ఇది అని అమ్మను వేడుకొని మిరియాలను బంగారు మిరియాల గుండ్లు చేసి అమ్మకు ఒక హారాన్ని బహూకరించారంట. అది ఇప్పటికీ కూడా అమ్మ మెడలో దర్శనమవుతూ ఉంటుంది. అలాగే అమ్మవారికి బాగా అలంకరించి నగలన్నీ వేసినప్పుడు ఒకరోజు ఒక దొంగ అందరూ నిద్రిస్తున్న సమయంలో అమ్మవారి దగ్గరకు వచ్చి ఆ మెడలో ఉన్న హారాన్ని తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో చేయి పెట్టాడు. పెడుతూనే అమ్మవారు భళ్ళున కళ్ళు ఉరిమి చూసిందంట. ఆ మెరుపు వేగానికి అతని కళ్ళు పోయి కళ్ళు కనపడకుండా వెళ్ళిపోయి పడిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే వచ్చిన బ్రాహ్మణులు, పూజాధికాలు నిర్వహించాలని వచ్చిన బ్రాహ్మణులకు ఆ దొంగ అక్కడ పడి ఉండడం గమనించి నీళ్లు చల్లి లేపి విషయం అడిగారు. అప్పుడు వాడు ఏడుస్తూ, నేను చాలా తప్పు చేశాను, అమ్మవారి మెడలో ఉన్న హారాన్ని తస్కరించాలని నేను చెడు ఉద్దేశంతో ఇక్కడికి గుడిలోకి ప్రవేశించాను, నా కళ్ళు అమ్మవారు తీసేశారు అని చెప్పి ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు ఆయనతో సహా, అమ్మా తెలియక చేశాడు, ఇంకెప్పుడు ఇలా జరగదు అని విన్నవించుకున్న తర్వాత అమ్మవారి కృపా కరుణ కటాక్ష వీక్షణాలతో అతడికి చూపు వచ్చిందట. తర్వాత ఏం చేశారు, అందరూ మాట్లాడుకుని ఇలాగే ఈ దొంగ వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు, అమ్మకు అలంకరణలన్నీ చేస్తూ ఉంటాం కదా, కాబట్టి మంచి గుడికి తలుపులు కట్టించాలి అనే ఉద్దేశంతో ద్వారబంధనాలు అన్నీ తయారు చేసుకుని ద్వారబంధనం పెట్టాలి అని అనుకున్నప్పుడు పొద్దుపోయింది, సాయంత్రం అయింది, పొద్దున్నే వచ్చి పెడదామని చెప్పేసి ఆ తలుపులను చెట్టుకు, అక్కడ ఒక వృక్షం ఉంది, దేవతా వృక్షం, ఆ ఆనించేసి వెళ్ళిపోయారు. అమ్మవారు కలలో కనిపించి బ్రాహ్మణులకు పూజారులకు, నా గుడికి ఎప్పటికీ తలుపులు పెట్టకూడదు, ఎందుకంటే నా భక్తులు ఈ దారిలో ఏ సమయంలో అయినా వచ్చి నా దర్శనాన్ని చేసుకోవాలి అనే అమ్మ గొప్ప సంకల్పం అన్నమాట అది. ఎప్పటికీ నాకు తలుపులు పెట్టకండి, నా బిడ్డలు ఎంతో ఆర్తితో, ఎన్నో కోరికలతో, ఎన్నో బాధలతో నా వద్దకు ఇటువైపు అటువైపు నుంచి వచ్చిపోయేవాళ్ళు యాత్రికులంతా కూడా నా రూపాన్ని చూసి దర్శనం చేసుకోవాలి కదా, కాబట్టి తలుపులు పెట్టద్దు అని చెప్పి అమ్మవారు బోధించారు పూజారులకి. అయినప్పటికీ కూడా మరుసటి ఉదయము వాళ్ళు వచ్చి చూసేసరికి ఆ తలుపులు చెట్టుకు అతుక్కుని పోయి ఆ తలుపుల చెక్క తలుపుల నుండి చిగుర్లు వచ్చాయంట. చెట్టు యొక్క చిగుళ్ళు మొలిచి ఉన్నాయి. అంటే అమ్మకి ఈ తలుపులు పెట్టడం ఇష్టం లేదని చెప్పి అప్పటి నుండి ఇప్పటి వరకు ఆలయానికి తలుపులు ఉండకపోవడం అనేది చాలా పెద్ద విశేషం ఈ ఆలయంలో. అలాంటి అమ్మ సాక్షాత్తు శివస్వరూపిణి, శివునిలో సగభాగమైనటువంటి ఆ అమ్మవారు ఆర్తితో వచ్చిన భక్తులకు అహర్నిశలు కనిపెట్టి కాపాడుతాను అంటూనే ఆ శూలము ఆ రాక్షసుడి మీద పెట్టి, మీకు ఏదైనా చెడు కలిగినప్పుడు నేనున్నాను, మీ చెడునంతా ఈ విధంగా నేను తీసివేస్తాను అని అభయం ఇస్తున్నట్లుగా త్రిశూలము ఆ రాక్షసుడి మీద ఉంటుంది. అంతేకాని ఆ దుర్గమ్మ తల్లికి, చెంగాళమ్మ పరమేశ్వరి తల్లికి ప్రసన్న వదనంతో కన్నులతో నవ్వినట్లుగా మనకు కనిపించి ఉండడం కనిపిస్తూ ఉండడం విశేషం. ఉగ్ర రూపంలో ఉండరు అమ్మవారు, ప్రసన్న వదనంతో ఉంటారన్నమాట. అలాగే ఇప్పటికీ కూడా శ్రీహరికోటలో తయారు చేసినటువంటి ప్రతి ఉపగ్రహాన్ని ప్రయోగ ప్రయోగించాలనుకున్నప్పుడు తిరుపతిలో తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళి తర్వాత ఈ చెంగాళమ్మ పరమేశ్వరి తల్లి దగ్గర పెట్టి పూజలు నిర్వహించిన అనంతరం ఈ ఉపగ్రహాలను, మన దేశానికి సంబంధించిన ఉపగ్రహాలను ప్రయోగించడం విశేషం ఆనవాయితీగా వస్తోంది. దీనిని బట్టి మనకు సైన్స్ అనే కాదు, మనం ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఒక అతీత శక్తి, మనకు మించిన ఒక అతీత శక్తి అదే అమ్మ, ఆమె ఉంది అని నమ్మకం మన వాళ్ళకి. అలాగే ఆ ఆలయంలో శ్రీ విఘ్నేశ్వరుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారు వెలసి ఉండడం విశేషం. దేవతా వృక్షము అంటే ఏదైతే చెట్టుకు అతుక్కుని పోయి ఈ తలుపులున్నాయో ఆ దేవతా వృక్షము మనకు నాగుల దేవతలతో సహా మనకు దర్శనమిస్తుంది. ఆ దేవతా వృక్షంలో రకరకాల అమ్మవారి రూపాలు కనిపిస్తూ ఉండడం విశేషం. మణిద్వీప వర్ణనలో అమ్మవారిని సేవిస్తున్నటువంటి దేవతలు అంతా కూడా మనకు అక్కడ సాక్షాత్కారం ఇస్తున్నట్లుగా ఆ దేవతా వృక్షం మనకు సాక్షాత్కరిస్తుంది.
పసుపు కుంకుమల కోసం ప్రాకులాడే స్త్రీలు సౌభాగ్యం కోసం, సంతానం కోసం, సకల కోరికల కోసం తల్లిని ఆశ్రయిస్తూ ఉండడం విశేషం. పిలిస్తే పలికే కొంగు బంగారమైనటువంటి చల్లని తల్లి కృపా కటాక్ష వీక్షణాలు, సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు మనందరికీ ఆ తల్లి ప్రసాదించాలని కోరుకుంటూ సదా మీ సేవలో మీ అనుపమ ప్రకాష్.